gaabriel. దేవుడు నాకు ఇచ్చిన నూట ఇరవై ఐదో కొత్త పాట. నీతిమంతుడొక్కడు లేడు, అందరూ పాపులురా. నీతిమంతుడొక్కడు లేడు, అందరూ పాపులురా. సాతాను గుప్పెట్లో బందీలై ఉన్నారురా. సాతాను గుప్పెట్లో బందీలై ఉన్నారురా. నీతిమంతుడొక్కడు లేడు, అందరూ పాపులురా. నీతిమంతుడు ఒక్కడు లేడు, అందరూ పాపులురా. సాతాను గుప్పెట్లో బందీలై ఉన్నారురా. సాతాను గుప్పెట్లో బందీలై ఉన్నారురా. నీతి లేని బ్రతుకులురా మన బ్రతుకులు, నీతి లేని బ్రతుకులురా మన బ్రతుకులు. పాపములో పడియున్న రోత బ్రతుకులురా, పాపములో పడియున్న రోత బ్రతుకులురా. నీతిమంతుడొక్కడు లేడు, అందరూ పాపులురా. నీతిమంతుడొక్కడు లేడు, అందరూ పాపులురా. సాతాను గుప్పెట్లో బందీలై ఉన్నారురా. సాతాను గుప్పెట్లో బందీలై ఉన్నారురా. సాతాను గుప్పెట్లో మనందరం బందీలమయ్యి ఈ లోకానుసారమైనటువంటి వాటి కోసము తాపత్రయపడతా, తహన పడతా, ఆరాట పడతా మన జీవితాన్ని మనం ఇబ్బంది చేసుకుంటున్నాం. ఈ నలభై సంవత్సరాలు, యాభై, అరవై, డెబ్బై సంవత్సరాల నుండి జీవితానికి మనం ఇంత తాపత్రయపడి ఎంత సంపాదించాలా, ఎంత కూడ కూడబట్టాలి, ఎన్ని ఆస్తులు కూడబెట్టాలి, ఎంత బంగారం కొనుక్కోవాలి, విలాసవంతంగా ఎలా బతకాలని ఆలోచిస్తున్నాం. కానీ నిత్య జీవం ఇచ్చేటువంటి పరలోకాన్ని గురించి ఎంతమంది ఆలోచిస్తున్నాం? నిత్య యుగ యుగములు ఉండే లోకం అది. ఈ లోకం శాశ్వతం కాదు. యుగ యుగ యుగములు ఉండే పరలోకాన్ని గురించి ఎంతమంది ఆలోచిస్తున్నారు? దాని గురించి మనం అక్కడ ధనాన్ని ఎంత సమకూర్చుకుంటున్నాం, ఇక్కడ ధనాన్ని సమకూరుస్తున్నాము. కానీ ఒక పరిణితి, ఒక ఒక నిర్దిష్టమైన సమయం వస్తే మనం ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోతాం. వెళ్ళిపోయేటప్పుడు ఈ లోకంలో ఉన్న ధన